ప్రైవేట్ స్కూల్స్కు ధీటుగా ప్రభుత్వ పాఠశాల. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండల కేంద్రంలో ఉన్న మండల ప్రాథమిక పాఠశాల నవంబరు 10, 2025న స్కూల్ విద్యార్థులకు 96 జతల యూనిఫామ్ను ఈ సంవత్సరం రెండవసారి ఎంపీపీఎస్ స్కూల్ ప్రధానోపాధ్యాయులు బి రమేష్ అందించడం జరిగింది. అనంతరం ప్రధానోపాధ్యాయులు మాట్లాడుతూ, వీటితో పాటు బెల్టు, టై కూడా త్వరలో అందిస్తామని, ఈ స్కూల్ను ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా విద్యార్థులను చదువుతో పాటు స్పోర్ట్స్, ముఖ్యంగా ఆడపిల్లలకు సెల్ఫ్ డిఫెన్స్, ఆత్మరక్షణ కోసం martial arts, kung fu, karate శిక్షణను కూడా అందించడం జరుగుతుంది. దీనితో పాటు కల్చరల్ ప్రోగ్రామ్స్, డాన్స్ ప్రోగ్రామ్స్, పాటలు నేర్పించడం జరుగుతుంది. స్కూల్ నుండి గతంలో కుంగ్ఫు, కరాటే నుండి రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి, అంతర్జాతీయ స్థాయిలో కూడా విద్యార్థులను ఆడించి మెడల్స్ సాధించడం కూడా జరిగింది. ఈ కార్యక్రమంలో టీచర్లు రాజ్యలక్ష్మి, ప్రమీల, వెన్నెల, శరత్ బాబు, కుంగ్ఫు మాస్టర్ మంకిడి సుధాకర్, విద్యార్థి విద్యార్థినులు పాల్గొన్నారు.
పాఠశాలలో రెండో ఫేజ్ యూనిఫామ్స్ రావడం జరిగింది. అది ఈరోజు పిల్లలకి ఇవ్వడం జరిగింది. మొత్తం 96 జతలకు గాను 96 మందికి ఈరోజు ఇచ్చేయడం జరిగింది. ఇది రెండో ఫేజ్. అంతకుముందు ఫస్ట్ ఫేజ్ మనం ఆల్రెడీ ఇచ్చేయడం జరిగింది. సెకండ్ ఫేజ్ ఈ రోజే రావడం జరిగింది. ఈరోజు ఇచ్చేయడం జరిగింది. వచ్చి రాగానే ఇచ్చేసాం.
రేపటి నుండి అందరూ స్కూల్ డ్రెస్ వేసుకుంటారా? ప్రతిరోజు స్కూల్ డ్రెస్ తోటే రావాలి.
స్కూల్ డ్రెస్ రావడం జరిగింది. దాంతోపాటు మా పాఠశాల నుంచి టై, బెల్టులు, అదేవిధంగా ఐడి కూడా త్వరలో ఇంకో 2-3 రోజుల్లో పిల్లలందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా మన పాఠశాల నిలపడంలో మేము కూడా భాగస్వామ్యం అవుతున్నాం. మేము కృషి చేస్తూ ఉన్నాం. ప్రైవేట్ పాఠశాల ధీటుగా మా పాఠశాల నిలపడానికి ఉపాధ్యాయులుగా అందరం కూడా కృషి చేసి పిల్లలకి విద్యాబుద్ధులతో పాటు ఇలాంటివి school dress, tie, belt, shoes లాంటివి కూడా అపీరెన్స్తో మా పాఠశాలని తీర్చిదిద్దాలనేసి సంకల్పించాం.
బట్టలు వేయడం మీకు ఆనందంగా ఉందా? వేసుకుంటారా? ఏ రోజు స్కూల్ డ్రెస్ వేసుకోవాలో ఆ రోజు, సివిల్ డ్రెస్ చెప్పిన రోజే సివిల్ డ్రెస్ వేసుకోవాలి, మిగతా రోజు స్కూల్ డ్రెస్. ఓకేనా?
సరే. Two, three, one, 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 two, three.